Okkasari Ravalani Samy, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే సామి. ఒక్కసారి రావాలని సామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే సామి. వేడి వేడి అన్నల్లో వెన్న పూసని వేస్తా, వేడి వేడి అన్నల్లో వెన్న పూసని వేస్తా, ఆవకాయ వడ్డించి నీ పక్క నుండి తినిపిస్తా. ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే సామి. ఒక్కసారి రావాలని సామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే సామి. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను గాను నేను, పలహారాలిచ్చేందుకు మహారాజును కాను నేను. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను గాను నేను, పలహారాలిచ్చేందుకు మహారాజును కాను నేను. పేదింట్లో వంట తింటే పేరేమీ తరగదులే, పేదింట్లో వంట తింటే పేరేమీ తరగదులే. ఈ గొంగట్లు కూకుంటే నీ గొప్పేమీ కరగదులే. ఒక్కసారి రావాలని సామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే సామి. పూల పరుపులేసేందుకు దొరల బిడ్డ కానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. పూల పరుపులేసేందుకు దొర బిడ్డను కానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. అరుగు మీద కూకుంటా తొడ మీద ఒరుగు సామి, తలను కాస్త నిమురుతుంటా నిదురపోనా స్వామి. ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి. పిడికెడన్ని అటుకులకే పొంగిపోయినావంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించినావంట. పిడికెడన్ని అటుకులకే పొంగిపోయినావంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించినావంట. ఎంతటి దయగలవాడు వెంకటేశుడనుకొంటే, ఎంతటి దయగలవాడు వెంకటేశుడనుకొంటి, అంతటి నా స్వామి నీవో నా ఇంటికి రావేంటి?
Okkasari Ravalani Samy, నీ ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే సామి. వేడి వేడి అన్నంలో వెన్న పూసలే వేస్తా, ఆవకాయ వడ్డించి నీ పక్క నుండి తినిపిస్తా. ఒక్కసారి రావాలని సామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే సామి, ఒక్కసారి రావాలని స్వామి, ఇన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి.